స్నాక్ సిటీ ప్రారంభించిన కృష్ణతేజ చికెన్ లాల్ ఫోర్స్ బర్గర్ పిజ్జా రుచికరంగా ఉన్నాయని కస్టమర్లు చెబుతున్నారు. ఈ రోజు కర్నూల్ నగరంలోని వెంకటరమణ కాలనీలో స్నాక్ సిటీని ప్రారంభించారు. యజమాని కృష్ణతేజ మాట్లాడుతూ బర్గర్, చికెన్ లాల్ పంప్స్ పిజ్జాలు రుచికరంగా ఉన్నాయని చెప్పారు.
నువ్వు మీ రిపోర్టర్ ఉన్నారు కదా శివశంకర్, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి ఒకసారి. ఫోన్ చేసి ఇచ్చేస్తాను లంజ కొడుకు.
న్యూలీ ఓపెన్ చేసినటువంటి హోటల్కి వచ్చాము మేము. మేము ఏ క్యాంప్ నుంచి వచ్చాము స్నాక్ సిటీకి. ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా కొత్తగా వెరైటీగా ఉన్నాయి అన్నమాట. అంటే కర్నూలు ఆటోమేటిక్ ఐటమ్స్ ఉంటాయి, కాకపోతే దాంతోపాటుగా వీళ్ళు న్యూలీగా అంటే కొంచెం ఒకటి ఫ్రీ ఇచ్చుకుంటా కోకా కోలా ఇస్తూ కొత్తగా ఏర్పాటు చేశారు. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుంది. మేము కూడా అప్పుడప్పుడు వస్తుంటాము, అందరు రావాలని అడుగుతున్నాం.
మీ పేరు సార్?
నా పేరు కరీముల్లా హుసేన్.
ఆ.
టేస్ట్ సూపర్ ఉంది. టేస్ట్ సూపర్ ఉంది, క్రిస్పీ ఉంది, ఫ్రైడ్ ఆయిల్ ఫ్రెష్ ఉంది, క్రిస్పీ ఫ్రెష్ మీట్.
news లో వేస్తున్నాము.
ఓపెన్ చేస్తామండి స్విగ్గీ అండ్ జొమాటోలో కానీ అండ్ లోకల్గా ఉండేదానికి కానీ అవైలబుల్గా ఉంది. ఒక త్వరలో మేము ఓపెన్ చేస్తాం. Thank you.
పేరు చెప్పండి.
నా పేరా? నా పేరు కృష్ణతేజ అండి. Thank you. శుభాకాంక్షలు.
నా బోర్డు వస్తుంది బాబు. ఓకే.
ఓకేనా? కర్నూలు ప్రజలకి దసరా శుభాకాంక్షలు. ఈరోజు మా స్నాక్ సిటీ అనే బ్రాంచ్ కర్నూలులో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ అయింది. అందరూ తప్పకుండా విజిట్ కండి. మా ప్రత్యేకతలు మెనూ బోర్డులు ఉన్నాయి, చూసి విజిట్ కండి.
ఏమేమి ఉన్నాయో చెప్పండి మీకు.
ఫ్రైడ్ చికెన్ ఉన్నాయి, వింగ్స్ ఉన్నాయి, పాప్కార్న్ ఉన్నాయి, పిజ్జా, శాండ్విచ్, కూల్ డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మీ దసరా సందర్భంగా మేము ఈరోజు ఓపెన్ చేశాము. అందరూ తప్పకుండా విజిట్ కండి.
ఎక్కడ ప్లేస్?
ఆ, మా అడ్రస్ వచ్చేసి వెంకటరమణ కాలనీ, ఆ, మైత్రి family restaurant opposite first floor.
ఈ పార్సల్.